Audio Jungle.
Car గుర్తు మీద నిలబడ్డ ఆయనను, ఇక ఆయన పేరు కూడా నేను తీసుకోదలుచుకోలే. నువ్వు గుండెల మీద వేసుకొని చెప్పు జైపాల్ యాదవ్ గారు, అర్ధ రూపాయి బిల్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కల్వకుర్తికి ఇచ్చిండా? మరి అర్ధ రూపాయి బిల్ల కూడా కల్వకుర్తికి ఇవ్వనోడు, ఒక్క రోజు కూడా కల్వకుర్తికి రానోడు, కల్వకుర్తి ప్రజలు సచ్చిండ్రా బతికిండ్రా అని చూడనోడు, మన సావుకో పెళ్లికో చివరికి మన తద్దినానికి కూడా రానోనికి మనం అభిమానించి కారు గుర్తుకు ఓటేస్తామా? వేయాల్సిన అవసరం ఉందా? అట్లాంటోడు ఇవాళ మన ప్రాజెక్టులను ఎండబెట్టి ఇవాళ మెదక్ జిల్లాలో ఉండే ఫార్మాస్యూటికల్ కంపెనీలన్నింటినీ మెదక్ జిల్లా భూమిలో ఉండే నీరు కలుషితమై అక్కడి ప్రజలకు అంటూ రోగాలు వస్తుంటే అక్కడి ప్రజలను అక్కడి నీళ్లను కాపాడడానికి ఇవాళ పూర్తిగా కలుషితమయ్యే ఫార్మాస్యూటికల్ సెస్సును తీసుకొచ్చి మన కర్తాల పక్కన పెట్టి మన జీవితాలు సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న kcr మనం ఓటేస్తామా? ఇక్కడ ఉండే మిత్రులకు హైదరాబాద్ లో ఎల్బీ నగర్ పక్కన చాలా మందికి బంధువులు ఉన్నారు, లేకపోతే ఇండ్లు ఉన్నాయి. పిల్లల చదువుల కోసం మనమన్నా అక్కడ ఉన్నాం. అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉండేది గతంలో, సిరీస్ ఫ్యాక్టరీ అని. బోరు నీళ్లతోని అన్నం వండుకుంటే అన్నం అయిన తర్వాత చూస్తే పసుపు పచ్చగా అయ్యేది, పసుపేసి వండుకున్నట్టు. ఎందుకంటే ఆ కంపెనీలో ఉండే కలుషితమైన నీళ్లు భూమిలోకి ఇంకిపోయి బోరేసి నీళ్లు తీసి వంట వండితే పసుపు పచ్చగా ఉండేది. ఆ ఫ్యాక్టరీ మూతపడి పదేళ్ళైనా ఈ రోజు కూడా నీళ్లు కలుషితమై అక్కడుండే నీళ్లు తాగితే అంటూ రోగాలు వస్తున్నాయని చెప్పి అక్కడ ప్రజలు నీళ్ల క్యాన్లు కొనుక్కొని తాగుతున్నారు. అలాంటిది నీ జిల్లాలో, నీ ఊర్లో, నీ ఇంటి పక్కనున్న కలుషితమైన ఫార్మాస్యూటికల్ కంపెనీలను తీసుకొచ్చి మా కల్వకుర్తిలో పెడుతున్నావంటే నీ ధైర్యం ఏందని అడుగుతున్నా నేను kcr. ఇవాళ నీ బానిసలైన జైపాల్ యాదవ్, నీ కాళ్ళ దగ్గర ఊడిగం చేసే నారాయణ రెడ్డి ఎన్నోసార్లు గెలిపించిన మందా జగన్నాథం ఇవాళ నీ దగ్గర వంగి వంగి సలాములు చేస్తుండ్రు కాబట్టే, నీ మోసేతి నీళ్లు తాగుతుండ్రు కాబట్టే మా కల్వకుర్తి మీద ఈ దాడి చేస్తున్నావని నేను అంటున్నా. ఇవాళ నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, ఎందుకు ఓటేయాలి నీకు? ఎన్నికలప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద తెలంగాణ బిడ్డలను భావోద్వేగాలు రెచ్చగొట్టి వాడు హరీష్ రావు వంద పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు, అర్ధ రూపాయి పెట్టి అగ్గిపెట్టె తెచ్చుకొని ఆయన పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె అక్కడిక్కడ ఎక్కిండు. ఆ పక్కల పాపం అందరు అమాయకులు ఉన్నారు. నేను వంశం ఉండుంటే తీసి గిరేటోళ్ళం, ఈ రాష్ట్రానికి వచ్చిన శని వదిలేదు. ఈ నటుడు నిజంగానే చేసుకోనికి పోయిందేమో అని చెప్పి పదకొండు గంటలకు హరీష్ రావు గారు నటిస్తే రెండు గంటలకు శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న మొట్టమొదటి తెలంగాణ ఉద్యమకారుడు అమరవీరుడు శ్రీకాంతాచారి. ఇవాళ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం నిరంతరం రెండు సంవత్సరాలు కల్వకుర్తి చౌరస్తాలో జై తెలంగాణ నినాదం వినిపించింది. ఇవాళ ఇక్కడున్న తెలంగాణ ఉద్యమకారులను నేను అడుగుతున్నా, పార్టీ ఫిరాయించిన తలసాని తుమ్మలకు మంత్రి ఇచ్చినావు, తీగలకు కాంట్రాక్ట్లు ఇచ్చినావు, కూకట్పల్లి కృష్ణారావుకు భూములు కట్టబెట్టినావు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే వందల వేల కోట్ల రూపాయలు పార్టీ ఫిరాయింపుదారులకు, తెలంగాణ ద్రోహులకు అవకాశం ఇచ్చినావు. మరి మొట్టమొదటి తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లికి కనీసం ఈసారి టిక్కెట్ కూడా ఇయ్యలేదంటే నువ్వు ఎంత కషాయనువో, ఎంత దుర్మార్గుడో కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.